Tollywood star heroine Samantha పేరు గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో ఒక కొత్త ప్రచారంతో మార్మోగుతోంది. ఆమె రెండో పెళ్లి చేసుకోబోతున్నారంటూ కొన్ని కథనాలు, వదంతులు వైరల్ అవుతున్నాయి. ఈ ఊహాగానాలు, రూమర్లకు ఆజ్యం పోసే విధంగా కొన్ని మీడియా వర్గాలు కూడా కథనాలు సినీ పరిశ్రమలో పెద్ద చర్చకు దారితీసింది. సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం ప్రకారం సమంత తన రూమర్డ్ బాయ్ ఫ్రెండ్ అయిన రాజ్ నిడిమోరును వివాహం చేసుకోబోతున్నారట. వీరిద్దరూ నేడు కోయంబత్తూరులోని ప్రముఖ ఈషా యోగా సెంటర్లో పెళ్లి చేసుకోబోతున్నారని వార్తలు తెగ వైరల్ అవుతున్నాయి. ఈషా యోగా సెంటర్ ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ప్రసిద్ధి. అలాంటి ప్రదేశంలో పెళ్లి జరగబోతోందని చెప్పడం ఈ వార్తలకు మరింత ప్రాధాన్యతను తీసుకొచ్చింది. ఈ వివాహ ప్రచారం ఊపందుకోవటానికి ముఖ్య కారణం రాజ్ నిడిమోరు మాజీ భార్య శ్యామలిదే చేసిన ఒక పోస్ట్ అని చెబుతున్నారు. శ్యామలిదే సోషల్ మీడియాలో తెగించిన వ్యక్తులు అలాంటి పనులే చేస్తారు అనే పోస్ట్ పెట్టడం ఈ ప్రచారానికి మరింత బలం చేకూర్చింది. అయితే ఆమె పోస్ట్ నేరుగా సమంత రాజ్ నిడిమోరును ఉద్దేశించి మోరును ఉద్దేశించి చేసిందా అనేది స్పష్టంగా తెలియదు. కానీ సినీ వర్గాలు, నెటిజన్లు మాత్రం ఈ పోస్టును ఈ పెళ్లి రూమర్కు ముడిపెట్టి చూడటం మొదలుపెట్టారు. సెలబ్రిటీల విషయంలో ఇలాంటి రూమర్లు రావడం సర్వసాధారణమైనప్పటికీ పెళ్లి వంటి అతి ముఖ్యమైన వ్యక్తిగత విషయంపై ఒక అధికారిక ప్రకటన వచ్చే వరకు ఇలాంటి కథనాలను కేవలం వదంతులుగానే పరిగణించాలి. సమంత అభిమానులు మాత్రం ఈ వార్తలపై మరింత స్పష్టత కోసం ఎదురుచూస్తున్నారు. ఆమె కెరియర్, ఆరోగ్యం విషయంలో తీసుకుంటున్న జాగ్రత్తలు అందరికీ స్ఫూర్తినిస్తున్నాయి. ఇప్పుడు ఈ పెళ్లి రూమర్పై ఆమె ఎలా స్పందిస్తారో చూడాలి.